తెలంగాణలో ఏదైతే telangana thalli విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత దీనికి సంబంధించి ప్రభుత్వం అధికారికంగా జీవో అయితే విడుదల చేసింది. ఈ జీవో ప్రకారం పౌరులందరూ కూడా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ telangana thalli విగ్రహాన్ని అయితే భక్తి భావంతో అయితే చూడాలి. telangana తల్లిని కించపరిస్తే నేరమే అవుతుంది. ఈ మేరకు ప్రభుత్వం జీవో కూడా జారీ చేసింది. telangana thalli విగ్రహం మన జాతి అస్తిత్వ ఇక్కడ ఆత్మగౌరవ ప్రతీక అని చెప్పేసి telangana thalli చిత్రాన్ని రూపాన్ని వక్రీకరించడం కానీ వేరే విధంగా చూపించడం కానీ నిషేధిస్తున్నట్లు ఆ జీవోలో ప్రభుత్వం స్పష్టమైతే చేసిందనమాట. telangana thalli చిత్ర రూపురేఖలను బహిరంగ ఇతర ప్రదేశాల్లో కానీ ఆన్లైన్లో కానీ సామాజిక మాధ్యమాల్లో కానీ మాటలు లేక చేతలతో అగౌరవపరచడం, ధ్వంసం చేయడం, కాల్చడం, అవహేళన చేయడం, అవమానించడం లేదా కించపరచడం నేరంగా పరిగణింపబడుతుందని జీవోలో అయితే పేర్కొన్నారు. సో ఎవరన్నా సరే ఇటువంటి పరిస్థితులు చేస్తే తీసుకెళ్ళి లోపలైతే వేస్తారన్నమాట. సో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికే కాదు, బయట వారికి కూడా ఇదైతే వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించి తల్లిని ఎలా పూజిస్తారో అలాగే telangana తల్లిని కూడా అదేవిధంగా పూజించుకోవాలి. సాక్షాత్తు ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఏ చిన్న పొరపాటు చేసినా జైలుకి అయితే వెళ్తారు. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.